హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, మన ఛానల్లో వీడియో పెట్టాను, యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అనేది ఆ వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన సార్ వాళ్ళు అనేది కాల్ చేసి వచ్చి మొత్తం ఈ కట్ట యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అనేది కొన్నారు. ఎంత కొన్నారు ఏంది అనేది బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి మన సార్ వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. సార్ వాళ్ళు వీడియో ముందుకు రాకూడదు, దానికి రీజన్ నేను వీడియోలో చెప్తాను. అది ఇంకేమైనా అయినా ఓకేనా, ఏం లేదు, నేను వీడియో తీస్తుండగా ఒక్కసారిగా పెద్ద పొట్టేలు నా మీదకి వచ్చేసింది, ఎక్కడ పొడుస్తుందని భయపడ్డాను. ఓకేనా, ఇంకేం లేదు. వీడియో విషయానికైతే వీడియోలో మొత్తం మనకి మన ఛానల్ యూట్యూబ్లో పెట్టాను నేను. యాభై గొర్రెలు ముప్పై పిల్లలు నేనే లైవ్లోకి వెళ్ళి కొన్నిటికి పళ్ళు కూడా చెక్ చేసి ఆ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ పేరు అనేది చెప్పను, ఇక్కడ సార్ వాళ్ళు ఒక పోలీస్ అక్కడ ఇక్కడ సారు ఇంకి నన్ను వీడియో తీయొద్దు, ఓన్లీ జస్ట్ ఇక్కడ మనతో పాటు వచ్చిన వాళ్ళతో మాట్లాడించు, నేను వీడియో ముందుకు రాకూడదు అంటే అక్కడ ఆల్రెడీ మన సార్ వాళ్ళు డ్యూటీలో అనేది చేస్తున్నారు కాబట్టి సార్ వాళ్ళని మనం ఇలా ఎలా అని చూపించకూడదు. అందువల్ల సరే సార్ మిమ్మల్ని అయితే చూపించను, మన మీతో పాటు వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడిస్తాను. సార్ వాళ్ళు అనేది కొత్తగా ఫామ్ పెట్టున్నారు. ఇక్కడ మనకి సార్ వాళ్ళు పోలీస్ బ్రదర్, ఇక్కడ వచ్చి మన సార్ వాళ్ళు అనేది పోలీసు, ఎక్కడ ఏంటనేది చెప్పను నేను, ఎందుకంటే అన్ని విషయాలు డీటెయిల్స్ చెప్పకూడదు. జాబ్ చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ కాబట్టి మనం ఇలాంటి వీడియోస్లో అలాంటి పేర్లు ఎత్తడం కానీ పలానా అనేది చెప్పకూడదు. అందువల్ల ఇక్కడ మన సార్ వాళ్ళు అయితే పోలీసు బ్రదర్. ఇక్కడ వచ్చేసి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, తర్వాత మొత్తం మనకి యాభై గొర్రెలు ముప్పై ఆరు గొర్రెలు సారీ ముప్పై ఆరు పిల్లలు అనేది ఫైనల్ రేట్ అనేది కూడా చెప్పాను. ఆ ఫైనల్ రేట్ కాదు, మేము మ్యాక్సిమం ట్రై చేశాను, కానీ అన్న నీకు ఫైనల్ రేట్ చెప్పాను అని మన అన్న వాళ్ళు రైతులు కూడా ఒప్పుకోలేదు. సరే, మొత్తానికైతే ఇది ఒక రీజనబుల్ రేటుకి మనం అయితే వచ్చినందుకు అంత ఎక్కువ బార్గింగ్ లేదు, తక్కువ బార్గింగ్లోనే అయింది. సార్ వాళ్ళు కూడా జీవాలు అనేది నచ్చాయి. వీడియోలో చూసే వెంకి మాకు ఆ జీవాలు బాగున్నాయి, మేము వస్తున్నాం, మీరు వచ్చి నాకు ఆ జీవాలు ఇప్పించాలి అని సార్ వాళ్ళు కూడా ఫోన్లో నిన్న నైటే మాట్లాడారు. ఉదయాన్నే వచ్చారు, రాగానే చూశారు. ఓకే వెంకి బేరం ఏంటి అన్నారు. సార్ వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పారు సార్ అని అడిగాను. ఇంకా అక్కడ దగ్గర దగ్గర కొంచెం బేరం అనేది జరిగింది. సరే, ఆ బేరం ఎంత అనేది చెప్తాను లాస్ట్లో. మన సార్ వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళతో మాట్లాడిచ్చున్నాను ఇక్కడ. సార్ వాళ్ళకి మొత్తం మిగతా ఫామ్స్కి కావాలి, ఎందుకంటే ఇక్కడ సార్ వాళ్ళ ఫామ్లోకి తీసుకెళ్లేదానికి అక్కడ మేత అనేది తక్కువైంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేత అనేది తక్కువగా ఉంది వెంకి. వన్ మంత్ కల్లా మనకి గడ్డి సూపర్ నేపరు ఫోర్ నే ఫోర్ బుల్లెట్ సూపర్ నేపరు అవన్నీ ఉన్నాయి. వన్ మంత్ కల్లా వస్తుంది. ఈ వన్ మంత్ లోపల మనం ఒక యాభై గొర్రెలు తీసుకెళ్ళి ఉండే మేతతో మెయింటెనెన్స్ చేద్దాం అనేది ఒక అవగాహన వస్తుంది అన్నారు. సరే సార్ మీరు రాండి, నేను మాట్లాడి పంపిస్తాను అని చెప్పాను. సార్ వాళ్ళు ఉదయాన్నే మనకి ఎనిమిదిన్నర తొమ్మిది అయింది మన విలేజ్కి వచ్చేసరికి. మా విలేజ్ నుంచి ఆ జీవాల దగ్గరికి అయితే వెళ్ళాం. వెళ్ళే లోపల అవి పొలానికి వెళ్ళిపోయాయి బ్రదర్. ఎందుకంటే పదిన్నర పదకొండు అయిపోయింది మేము అక్కడ వెళ్ళే లోపల, పదిన్నర పదకొండు అయిపోయింది.
మేము పొలంలోకి వెళ్ళే దగ్గరికి వెళ్ళేసి అన్నీ చూసుకున్న తర్వాత జీవాలు కూడా సార్ వాళ్ళకి సార్ వాళ్ళకైతే ఇక్కడ ఏం తెలియదు. సార్ వాళ్ళకైతే ఇక్కడ జీవాల గురించి ఏమీ తెలీదు. వెంకీ నువ్వు నాతో పాటు వచ్చిన ఆయన కొద్దిగా తెలుసు, మీ ఇద్దరే చూసుకోండి, మంచి జీవాలా కాదా అనేది మీరే చూసుకొని మీరు ఫైనల్ రేట్ ఎంతంటే నేను అమౌంట్ కట్టేసేస్తాను, లోడ్ చేసుకొని ఇప్పుడే తీసుకెళ్ళిపోతా ఉన్నారు. ఓకే సార్ అలాగే అని చెప్పి మేము ప్రతి జీవాన్ని ఆల్రెడీ నేను చెక్ చేశాను. మన సార్ వాళ్ళతో కూడా వచ్చున్నాడు ఆయన, ఆయన కూడా కొద్దిగా జీవాల గురించి అనుభవం ఉంది కాబట్టి ఆయన కూడా చూశాడు. వెంకీ ఓకే పర్లేదు, రేటు కూడా ఓకే పర్లేదు, కానీ ఏదైనా కొంచెం ఒక తగ్గించు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఉంది అన్నారు. మ్యాక్సిమం ట్రై చేశాను, కానీ అది అతను ఫైనల్ రేట్ చెప్పడం వల్ల తగ్గడానికి అవకాశం లేకుండా పోయింది. అయినా కూడా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఒక ఫైవ్ థౌజండ్ తగ్గించేలా మాట్లాడాను నేను. అది కూడా నేను లాస్ట్లో మీకు అది ఎంత తగ్గించారనేది కూడా నేను మాట్లాడతాను. అన్న ఇక్కడ వచ్చేసి చాలా వరకు ఈ మధ్య కాల్స్ వచ్చే వాళ్ళంతా ఎలాంటి కాల్స్ వస్తున్నాయంటే పొలి పొలిటికల్స్ అంటే మన రాజకీయ పరంగా కానీ, మనకి ఇట్లా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అడ్వకేట్ అడ్వకేట్ అంటే మన లాయర్లు కానీ చాలామంది ఈ ఫీల్డ్లోకి రావాలని చాలామంది ఇంట్రెస్ట్ పడుతున్నారు. అన్న ఇలాంటి వాళ్ళు చాలామంది ఇటీవల కాలంలో, అంతకుముందు మనకి తెలంగాణ సబ్స్క్రైబర్సు కొంతమంది కొత్తగా ఫామ్ పెట్టి ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి నా దగ్గరకు వచ్చి జీవాలు తీసుకెళ్లారు. కానీ ఒక ట్వంటీ డేస్ నుంచి మన మే పొలిటికల్స్ మ్యాక్సిమం రాజకీయంలో ఉండేవాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అడ్వకేట్ లాయర్లు కానీ జడ్జిలు కానీ, అంటే వెంకీ ఇట్లా మేము ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, మాకు వాటి గురించి తెలియదు, సపోర్ట్ చేయండి, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మేము కూడా ఫాలో అవుతుంటాం. నైట్ టైంలో మీరు పెట్టే వీడియోస్ అలాంటి టైంలో మాకు ఇలాంటి వీడియోస్ చూడడానికి ఇంట్రెస్ట్. చూసాం చాలా వీడియోస్ యూట్యూబ్లో చూసాం, కానీ మీలాగా వీడియోస్ అనేది ఎవరు పెట్టడం లేదు. మంచిగా తీస్తున్నారు, మంచిగా ఇప్పిస్తున్నారు, మీ మాట తీరు కానీ మీరు చెప్పే విధానం కానీ చూపించే విధానం కానీ బాగుంటున్నాయని. అంటే నాకై నేను చెప్పడం కదన్నా, మన అవతల సైడ్ వాళ్ళు మాట్లాడే మాటలకి అది చాలు బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మనకి అలాంటి నమ్మకం అనేది ఉంటే చాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా మంచి జీవాలే పంపిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కొత్త వాళ్ళైనా సరే, ఏమైనా తెలియని వాళ్ళైనా సరే సపోర్ట్ అనేది ఖచ్చితంగా నేను చేస్తాను. ఓకే, ఇంక మిగతా డీలర్స్ ముప్పై ఆరు పిల్లలు యాభై గొర్రెలు ఎంత కొన్నామైంది అనేది మన అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న మన మనం ఎక్కడి నుంచి వచ్చాం వస్తారు అడ్రస్?
బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం ప్రాసంగల్పాడు గ్రామం.
బాపట్ల జిల్లా ప్రాసింగలపాడు గ్రామం.
ప్రాసంగల్పాడు గ్రామం.
మన ఛానల్లో వీడియో చూసే మీరు ప్రతి వీడియో మన సబ్స్క్రైబర్సు.
అవును, మీ ఛానల్లో వీడియో చూసే, అవును, వెంకీ మనుబోటి ఛానల్లో చూసే ఇక్కడికి వచ్చాము. మాకు రీజనబుల్ ప్రైస్కే వెంకీ గారు ఇప్పించారు. వాళ్ళ యాభై యాభై గొర్రెలు, ముప్పై ఆరు పిల్లలు.
ఓకే, మొత్తం మన టోటల్ ఎన్ని? యాభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు మన యూట్యూబ్లో పెట్టున్నాను, అవి చూసే మీరు వచ్చారు.
అవును, అది చూసే వచ్చాము.
ఇక్కడ చూసుకున్నాక మనం బేరం చేసుకోమని చెప్పా.
అవును, చూసుకున్నాక
ఇక్కడ నచ్చాయి, ఓకే రేట్ అనేది మాట్లాడుకున్నాం.
అవును
మనకి జత ఎంత పడ్డింది? మనం మనం అక్కడ వీడియోలో వచ్చి ముప్పై ఏడు వేలు చెప్పారు, ఫైనల్ రేటు ముప్పై ఐదు అన్నాం.
అవును ముప్పై ఐదు
ఇంకా అదే రేటు, ఇంకా కాకపోతే కొద్దిగా అంత కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఏం తగ్గలేదు.
ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందలకు తీసుకు
ముప్పై నాలుగు వేల ఎనిమిది వందలకైతే మనం తీసుకున్నాం.
మన పేరు?
నా పేరు నాగార్జున.
నాగార్జున గారు.
నాగార్జున.
మీ మీ పేరు?
నా పేరు సుబ్బారావు.
సుబ్బారావు. మీరే హైలైట్ ఇక్కడ. అన్న మీ పేరు? వెంకట్రావు. ఓకే, ఇంకా మనం అయితే వచ్చాము, మనం అదే గొర్రెలు చూసాం కాబట్టి అదే కావాలన్నారు, అవే చూపించా. పక్కన ఇంకా ఒక కాడ చూసాం, మనకి మేత చూసుకొని మళ్ళీ వస్తామన్నారు.
మళ్ళా
మేత చూసుకున్న తర్వాత అంతా మనకి రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ రండి, ఈసారి ఏదైనా మంచి కట్ట చూద్దాం.
ఇతుకు మంచి నల్లదొడపి గొర్రెలు, నల్ల ముఖం, సిగమారి సిగమారి, హైట్ ఎక్కువ ఉండాలా.
నల్లజోడుపు గొర్రెలు, నల్లమొహం, సిగమారు, హైట్ ఉండేటి చూడమంటారు ఖచ్చితంగా.
చూడు,
మీరు చెప్పినట్లాగే అట్లాంటి ఉండేటి కట్టలేదైనా ఉంటే ఖచ్చితంగా చూస్తాను. నెంబరు మన సార్ వాళ్ళతో కూడా మాట్లాడదాం. సారు మాట్లాడకూడదు కాబట్టి సార్తో నేను మాట్లాడించలేవు. ఓకేనా? ఓకే, thank.
బాగా హైట్ ఉన్న పొడేళ్ళు, నల్ల ముఖం ఎట్టుండాలి తెలుసా?
పొట్టేలు మనం సపరేట్గా కొన్నాం. పొట్టేలు తెల్లగా అట్ట కష్టం, అదే ఉందంటే కష్టం తగ్గల.
కొందాం. ఇదిగో ఇది ఎట్టుంటది సొక్క, అదే వన్నీ ఉండాలా,
ఓకే సరే,
ఓకే.
అదే వన్నీ ఉండాలి పొట్టేలకి.
పొట్టేలు చెప్పలేదు మనం. పొట్టేలు రేటు, పొట్టేలు ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు.
పొటేలు ముప్పై వేలు. ముప్పై ఐదు వేలు.
సరే అయితే ఈ బండిలో ఉండేవాళ్ళు ఎవరా?
బండి ఏదా
ఈ బండిలో ఉండాలి ఒకరు.
ఉంటా, ఎవరో ఒకరు ఉంటారు, పిల్లలు ఒకరు ఉంటారు.
సరే, సరే అయితే సరే. ఎట్లా కొంచెం అన్న నెంబర్ కనబడుతుంటుంది. అన్న మన బండి ఎన్ని జీవాలు పడతాయి?
నో ఛాన్స్.
మన బండికి లోడు నూట నలభై జీవాలు పడతాయి.
మన బండికి నూట నలభై జీవాలు పడతాయి.
ఇంక మామూలుగా పిల్లలు అట్లా కాకుండా పెద్ద జీవాల వరకే.
పెద్ద జీవాల వారికి అయితే నూట ఇరవై జీవాలు పడతాయి.
పెద్ద జీవాలు అయితే నూట ఇరవై జీవాలు. ఇంకా పొట్టేళ్ళు అట్లాంటివి అయితే
పొట్టేళ్ళు అయితే అదే సేమ్ కూడా అదే మాట
సేమ్ అదే పడుతుంటాయి. అన్న మనకి బండికి కిలోమీటర్కి ఎంత తీసుకుంటాం మనం?
ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు. అంతకుముందు వేరే బండి కూడా పిలిచా, సేమ్ మనకు డీసీఎం ఐచర్ అంటే కిలోమీటర్కి ముప్పై రూపాయలు. బులోరా అయితే మాత్రం ఇరవై రూపాయలు తీసుకుంటారు. అన్న మనకి ఇప్పుడు ఈ ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటారు. అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటారు, అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చి మనకి టోల్ గేట్లు మీ టోల్ గేట్లు మీ ఉంటాయి.
ఆ తోలుగేట్లు మాయి. లైన్ ఖర్చు పీసీ, లైన్ ఖర్చు ఆర్టీఓలు
అవి ఉంటే అంటే మనం కొన్న వాళ్ళు పార్టీ అనేది పెట్టుకోవాలి.
ఆర్టీఓ ఖర్చు.
సరే ఓకేనా. మన బండికి మొత్తం యాభై జీవాలు ముప్పై ఆరు పిల్లలు అయితే వేసినాం. ఒకసారి కొంచెం మీరుంటారా బండిలో? అన్నం ఉంటాడు కాబట్టి ఆయన చూసుకుంటూ ఉన్నాడు, అక్కడక్కడ చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఓకేనా, ఓకే ఓకేనా, వెళ్ళిపోమన్నా.
అదే నెంబర్ అక్కడ పోయినా కొట్టుగా వస్తుంది.